హలో ఆల్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవేంటో తెలుసా అసలు? ఎవరికైనా ఐడియా ఉందా? అంగన్వాడీలో మురుకులు ఇస్తారు చూడండి చిన్నపిల్లలకు, అది ఇది బాలామృతంతో పాటు ఇవి కూడా ఇస్తారు. వీటిని కొంచెం ఈజీగా మీ పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఈ మురుకులను అందులో వేసేయండి. అలా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. సో అవి కొంచెం సేపు అయ్యాక కొంచెం కలర్ చేంజ్ అవుద్ది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా అవుతాయి. ఇప్పుడు మీకు తగినంత ఉప్పు కారం వేసుకోండి. ఇవి రెండుకు మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. ఆ తర్వాత బాగా కలిపేసుకోండి. అంతే, రెసిపీ రెడీ అయిపోయినట్టే. మీకు కావాలి అనుకుంటే కొంచెం పచ్చి ఆనియన్ని వేసేసుకోండి, క్రంచీగా బాగుంటుంది టేస్ట్. తర్వాత సర్వ్ చేసుకోవడమే. అండ్ ఇలా వేడిగా తినడం కాకుండా కొంచెం చల్లారిన తర్వాత అవి బాగా క్రిస్పీగా అవుతాయి. వేడి మీద మీరు తింటే ఆ క్రిస్పీనెస్ తెలీదు. చల్లారినాక తినేయండి. రెసిపీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Please like, share and subscribe to my channel.